హాయ్ అండి. మాకు హాయిగా పడుకోవడానికి మస్కిటో నెట్ వచ్చేసింది. ఇంకేముంది, ఓపెన్ చేస్తున్నా. Colour blue. Oh no, ఎలా మెలికలు తిరిగిపోతుందండి నెట్. ఓపెన్ చేయడం చాలా కష్టసాధ్యంగానే అనిపిస్తుంది. మా బుడతలు ఉన్నారు కదండి, ఇంకేముంది, వాళ్ళమ్మ నాకు మస్కిటోస్ కరుస్తున్నాయి, నెట్ అయితే బాగుంటుంది అని ఇంకా అడ్వైజ్ ఇచ్చిందే సరే కొనేసానండి. సూపర్గా ఉందండి. ఏది ఏమైనానండి, మనం కష్టపడుతున్నాము అంటే ఏదైనా మన పిల్లల కోసం, మన పిల్లల ఆరోగ్యం కోసమే కదండి. ఇంకేముందండి, వాళ్ళ కోసం ఏది చేసినా పర్వాలేదండి. చివరికి మన ప్రాణాలైనా త్యజించేవచ్చండి పిల్లల కోసం. అదేనండి త్యాగం అంటే. ఈ రోజుల్లోనండి దోమలు రక్తం తాగుతున్నాయంటే అది వాటి ఆహారం మాత్రమేనండి. మనుషులు కూడా రక్తాలు తాగుతున్నారండి. ఇక మనిషికి దోమకి ఇంకేముందండి తేడా. ఈ రోజు నుండి మేము హాయిగా పడుకుంటాం. ఏసీ ఉండనక్కర్లేదండి. ప్రకృతి గాలైతే మాకు మా విండోస్ నుండి వస్తుంది, అదే చాలండి. మాకు మస్కిటోస్ కరవకుండా ఉంటే చాలు. ఎందుకంటే మస్కిటో ద్వారా మనకి చాలా అనారోగ్యాలు కలుగుతాయని మనం చిన్నప్పుడు చదువుల్లో చదువుకున్నాం కదండి. మనకు దోమకాటు ద్వారా మలేరియా, ఫైలేరియా, టైఫాయిడ్ ఇవన్నీ వస్తాయి కదండి. ఇంకా మరింత రోగాలు వస్తాయండి. ఓకేనండి, మరి నేనైతే హాయిగా పడుకుంటాను ఈరోజు. Bye bye, see you.